Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు, వడ్డిపల్లి మార్కెట్ టమాటా ధరలు, అలాగే చింతామణి మార్కెట్ టమాటా ధరలు ఈరోజు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు అన్ని మార్కెట్లోనూ టమోటా ధరలు పెరిగాయి. ఎలా ఉన్నాయి ధరలు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చింతామణి, మదనపల్లి ఈరోజు వచ్చిందను ఆదివారము, అలాగే తారీఖు 12వ తారీఖున 10వ నెల 2025 సంవత్సరం. వడ్డిపల్లి మార్కెట్, మదనపల్లి మార్కెట్, చింతామణి ఈ మూడు మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా 50 రూపాయల నుంచి 100, 150 వరకు అయితే టాప్ ధరలో పోయినాయి ఫ్రెండ్స్. వడ్డిపల్లి మార్కెట్ 15 కిలోల బాక్స్ 150 నుంచి 200, 220 రూపాయల వరకు అయితే టాప్ ధర పోయినాయి. Second quality, first quality top and top rate చూసుకుంటే కనుక 220 రూపాయల నుంచి 250, 300 అయితే టాప్ ధర పోయినాయి వడ్డిపల్లి మార్కెట్. ఇంకా చింతామణి మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి 120 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 120 రూపాయల నుంచి 150, 200, 210 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి సెకండ్ క్వాలిటీ చింతామణి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 210 రూపాయల నుంచి 250, 280 రూపాయలు అయితే టాప్ ధర పడినాయి చింతామణి మార్కెట్. ఇంకా మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 11 గ్రేడ్ బాక్సులు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమోటా 50 రూపాయల నుంచి 100, 150, 200 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 250, 300, 350 వరకు అయితే పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 350, 400 వెళ్తున్నాయి అన్నమాట, 450. ఇంకా ఒకే ఒక లాట్ అయితే 500 అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్ మదనపల్లి మార్కెట్. ఇంకా మార్కెట్ మొత్తం ఎక్కువగా 300, 350, 400 లోపలైతే జరుగుతుందన్నమాట. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching.